పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. గవర్నర్ దగ్గరికి సింగరేణి పంచాయతీ. సింగరేణి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని demand. Singareni scam ring master Srujan Reddy స్పష్టత ఇవ్వాలని కేటీఆర్ డిమాండ్. సింగరేణి బొగ్గు స్కామ్ ఆరోపణలు తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్న సంగతి తెలిసిందే. ఆ క్రమంలో నైని కోల్ బ్లాక్ కోసం నిలిచిన టెండర్లను కూడా రద్దు చేశారు. ఈ వ్యవహారంపై తాజాగా గవర్నర్కు బీఆర్ఎస్ నేతలు ఫిర్యాదు చేశారు. ఆ ఆరోపణలు సమగ్ర దర్యాప్తు జరిపేలా చర్యలు తీసుకోవాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ వర్మను బీఆర్ఎస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలిసి ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. తన భావమరిది కళ్లల్లో ఆనందం చూడ్డానికి సింగరేణి గుత్తకు రేవంత్ రెడ్డి రాసించాడని కేటీఆర్ ఆరోపించారు. రేవంత్ ఆయన సోదరులు కలిసి హిల్డ్ స్కామ్తో హైదరాబాద్ పారిశ్రామిక వాడల్లో ఐదు లక్షల కోట్ల విలువైన తొమ్మిది వేల రెండు వందల ఎకరాల భూములను కొల్లగొట్టే ప్రయత్నం చేశారని ఆరోపణలు గుప్పించారు. ఆ దోపిడీ సరిపోలేదని, అందుకే బామ్మర్దికి సింగరేణిని అప్పనంగా అప్పజెప్పాలని చూశారని ఆరోపించారు. సింగరేణి కుంభకోణాన్ని సీబీఐ లేదా సీట్కిచ్చి ప్రజాధనాన్ని కొల్లగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని, దాన్ని అడ్డుకోవాలని గవర్నర్ను కోరామని కేటీఆర్ చెప్పారు. తెలంగాణలో సీఎం అంటే కోల్ మాఫియా అనే పరిస్థితి వచ్చిందని, ఈ కుంభకోణంపై తమ ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం ఇవ్వలేదని అంటున్నారు. సింగరేణి బొగ్గు కుంభకోణం ఆరోపణలపై స్పందించాల్సిన సీఎం రేవంత్ రెడ్డి అదే సింగరేణి నిధులు పది కోట్లు ఖర్చు పెట్టి ఫుట్బాల్ మ్యాచ్ ఆడారని, ప్రస్తుతం విదేశాల్లో బిజీగా ఉన్నారని ఎద్దేవా చేశారు. సింగరేణి అంశంలో తప్పకుండా న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని గవర్నర్ తమకు మాటిచ్చారని కేటీఆర్ అన్నారు. ఒకవేళ న్యాయం జరగకుండే సింగరేణి కార్మికులను చైతన్యపరుస్తామని అన్నారు. ఆధారాలతో ఆ స్కామ్ గుట్టురట్టు చేసినప్పటి నుంచి కాంగ్రెస్ నేతల్లో వణుకు మొదలైందని అన్నారు. దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ పేరుతో ఒక్కొక్కరిని పిలుస్తున్నారని ఆరోపించారు. ఎక్కడా లేని విధంగా సింగరేణి టెండర్లో నిబంధనలు పెట్టారని విమర్శించారు. సింగరేణి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. Singareni scam ring master Srujan Reddy C M బావమర్దిదేనా కాదా స్పష్టత ఇవ్వాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.